Hello Anantapur, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా అనంతపురం tomato market prices information share చేస్తున్నాను. మీరు ప్రతిరోజు అనంతపురం సంబంధించినటువంటి tomato prices information, stock information and crop information తెలుసుకోవాలి అనుకుంటే Hello Anantapur యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో పెట్టండి. సో నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇక ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక, సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా స్టాక్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 18వ తేదీ అండ్ జూన్ నెల 2025 సంవత్సరం. అండ్ ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో టోటల్గా తీసుకుంటే గనక 8 మండీలకి టొమాటో స్టాక్ అనేది వచ్చిందండి. ఒక మండీకి 300, ఒక మండీకి 200, ఇంకొక మండీకి 500. సో ఈ విధంగా అనమాట. అండ్ కొంచెం కొంచెం పెరుగుతూ వస్తుంది. అండ్ ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ తీసుకుంటే గనక 2300 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 2300 ప్లస్ బాక్సెస్ వచ్చింది 8 మండీలకి కలిపి కూడా. అండ్ ఎందుకంటే కనుక స్టాక్ కొంచెం కొంచెం స్టార్ట్ అవుతుంది కదండి, సో మీ అందరికీ తెలిసిందే. అండ్ నిన్న వచ్చేసి 1500 అలా వచ్చింది, బట్ ఈరోజు కొంచెం పెరిగింది. అండ్ రాబోయే రోజుల్లో కూడా పెరుగుతుంది. ఇక వర్షం ఇన్ఫర్మేషన్కి వస్తే నిన్న ఈవినింగ్ అండి అక్కడక్కడ వర్షాలు పడ్డాయి. ఒక చోట కొంచెం 5 నిమిషాలు పడితే ఇంకొక చోట 3 నిమిషాలు పడితే, సో ఈ విధంగా అనమాట. అండ్ ఒక్కొక్క విలేజ్లో పడిండకపోవచ్చు, బట్ అనంతపురం టౌన్లో అయితే పడింది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.